ఈ మాస్కో తెచ్చి కొట్టారు. అసలు మాస్కో ఎవరు ఇచ్చారు మీకు?
అవు. ఆ, గౌడు, భూచక్రం గౌడు.
ఏ గౌడు? భూచక్ర గౌడు. ఏ షాప్ లో?
ఇది మహానంది ఫర్టిలైజర్ ఐజా.
ఏ ఏ ఊర్లో? ఐజాలో. ఐజాలో మహానంది ఫర్టిలైజర్ లో మనం చెప్పేటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా అవైలబుల్ అవ్వడం జరిగింది. అక్కడ తీసుకోండి మీరు. అది మనకి స్టేట్ బ్యాంక్ ఎదురుగా ఉంటది. సో ఇప్పుడు మాస్కో కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
మాస్కో కొట్టి పది రోజులు.
పది రోజులు అవుతుంది. ఇదేమో ముప్పై రోజుల తర్వాత కొట్టారు.
ఉమ్.
ఇది ఒక యాభై రోజులు అరవై రోజుల మధ్యలో అనుకోండి. ఇప్పుడు డెబ్బై రోజులు అంటే పది రోజులు అరవై రోజుల దశలో కొట్టారు.
ఉమ్.
ఇప్పుడు దేనికి కొట్టారు?
ఇదే నల్లి, దోమ, ముడత, ఈ బ్రాంచెస్ రానికి, సైడ్ బ్రాంచ్.
అంతే. ఇప్పుడు వచ్చిన మొక్క అంతా కూడా ఎదుగుదల రావడానికి, ముడత క్లియర్ అవడానికి.
ఉమ్. ఆ.
కొట్టిన తర్వాత ఏ రిజల్ట్ వచ్చింది? కొట్టక ముందు ఏం ప్రాబ్లం ఉంది? కొట్టిన తర్వాత రిజల్ట్ ఏం వచ్చింది?
కొట్టిన తర్వాత ఇంత ముడత పోయింది, ఇంత సైడ్ కొమ్మలు వచ్చినాయి, క్లియర్.
ముడత క్లియర్ అయింది. పురుగు ఎట్లా పోయిందిగా?
పురుగు కూడా పోయింది,
నువ్వు వాస్తవంగా ఏంటంటే మాస్కో తోటి మనకి తెల్లదోమ పోద్ది, పచ్చదోమ పోద్ది, దాంతో పాటుగా నల్లి కానీ ఆల్ క్లియర్. నల్లి పోతుంది, ఎర్ర నల్లి ఉన్నా పోద్ది, పచ్చ నల్లి ఏ నల్లి ఉన్నా కానీ క్లియర్ అయితే మంచిగా వచ్చే ఇగురు అంత ఎట్లా వస్తుంది నీకు?
మెత్తగా వస్తుంది నీట్గా.
మెత్తగా వస్తుంది, మంచిగా నీట్గా వస్తుంది.
ఉమ్.
ఆకు ఏమైనా ఎరుపుదనం వస్తుందా నీ తోట? నలుపుదనం వస్తుందా?
ఏ- ఏం నలుపుదనమే వస్తుంది.
మెత్తగా అంటే నలుపుదనమే వస్తుంది, ఎరుపే రావట్లే.
మీరు బయట
రైతులు ధైర్యంగా స్ప్రే చేయొచ్చు అంటే ఈ ట్యాంగో అయినా కానీ మాస్కో అయినా కానీ మంచిదే.
చేయొచ్చు, మంచిదే, మంచిదే.
ఉపయోగం ఉందా రైతుకి?
ఉపయోగం అయితే ఉంది దీంట్లో, చేయొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ ఉందా? సగమే ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఎంతటి గజ్జి ముడుతున్నా గానీ దీనికి క్లియర్ అయిపోద్ది మాస్కోకి. అంటే ఒక బొబ్బర వైరస్ వచ్చిన మొక్క మనం తీసేలేం కానీ ముడత క్లియర్ అవుతుంది.
ఉమ్.
దానివల్ల రైతుకు ఉపయోగం ఉందా లేదా?
ఉంది ఉంది ఉంది.
మాస్కో కొట్టుకోవచ్చు అంటారు రైతులు ఖచ్చితంగా.
కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇది మాస్కో కొట్టి పది రోజులు అవుతున్న ఫీల్డ్.
ఆ.
ఒక్కసారి మీరు గమనించండి ఏ విధంగా ఉందనేది. ఉంది గనుపు దూరం అవుతుంది ఏమన్నా దగ్గర కనిపిస్తుందా నీకు?
దగ్గర దగ్గరే కనిపిస్తుంది కనుకలు కూడా.
దగ్గర కనిపే వస్తుంది, మంచి మెతకదనం ఉంది.
ఉమ్. ఉమ్.
అవునా?
ఉంది ఉంది సార్, ఖచ్చితంగా.
మెతకదనం. ట్యాంగో కొట్టిన తర్వాత ప్రతి రైతు కూడా నెక్స్ట్ మనది హ్యాష్ ట్యాగ్ అనే మందు ఉంటుంది, వైరస్ సంబంధించింది, అది స్ప్రే చేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ మాస్కో స్ప్రే చేసుకోండి. మాస్కోలో వసుధ కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు. మాస్కోలో వసుధ కలిపి స్ప్రే చేసినా కూడా మీకు మంచి క్రాప్ సెట్టింగ్, ముడత క్లియర్ అవుతుంది. ముడత క్లియర్ అవడంతో పాటు వసుధ కలుపుకుంటే మీకు తెలిసిందే క్రాప్ సెట్టింగ్ అవుతా ఉంటది.
వస్తుంది. లీటర్ ఎన్ని ట్యాంకులకి అయింది సార్?
లీటర్ ఆరు ట్యాంకులకి వేసుకోవాలి, నూట ఇరవై లీటర్లు అంటే ఇరవై లీటర్ల ట్యాంక్ అయితే ఆరు ట్యాంకులకి వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది.
ఆ. ఆ.
వసుధ కొట్టిన ఇంతకుముందు
పన్నెండు పన్నెండు ట్యాంకులు, పన్నెండు లీటర్ల ట్యాంకు.
పన్నెండు లీటర్ల ట్యాంక్ అయితే నీకు నూట ఇరవై లీటర్లు పది ట్యాంకులు అవుతాయి, అంతేనా?
ఉమ్.
పది ట్యాంకులు పన్నెండు లీటర్ల ట్యాంకులు అయితేనేమో దాన్ని బట్టి చేసుకుని నూట ఇరవై లీటర్ వంద నుంచి నూట ఇరవై లీటర్ల వాటికి మనం స్ప్రే చేసుకోవచ్చు.
ఆ.
వసుధ వాడారా మీరు ఇంతకుముందు?
పోయిన సంవత్సరం కొట్టినాము, లాస్ట్లో కొట్టినాము కొంచెం.
కొంచెం
దానికి ఏమంటే ఇది పూత ఇగురు కొంచెం బాగానే కనపడాలి. లాస్ట్లో కొడుతున్నాము, లాస్ట్లో వస్తుంది.
లాస్ట్ లో కొట్టినాం వసుధ. ఈసారి వసుధ మన భూచక్ర గౌడ నా దగ్గర అవైలబుల్ ఉంది, తీసుకోండి మహానంది షాప్ లో.
ఉమ్.
సో thank you అండి. ఇంత వర్షంలో కూడా మనకి సపోర్ట్ చేసిన రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే, thank you.